నమస్తే ఫ్రెండ్స్, నేనండి మీ వెంకటరత్నాన్ని. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా అంత బాగుంటారని భావిస్తూ నా వీడియో మొదలు పెడుతున్నాను. ఇక్కడ తమ్నైల్లో ఇచ్చినట్లుగానే ఇక్కడ రాశాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. తమ్నైల్లో ఏమి ఇచ్చామో అదే చెప్తాము. ఓకే, ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మీ ఇంటికి వస్తే ఏం చేస్తారండి చూద్దాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మీ ఇంటికి వస్తే ఏం చేస్తారు మీరు చూద్దాం. తర్వాత విష్ణు దర్శనం కావాలంటే ఏం చేయాలి? విష్ణు ఊరికనే దర్శనం ఇస్తాడా? ఇవ్వడు కదా. ఏం చేయాలి చూసుకుందాం. తర్వాత జీవితం అందంగా ఉండాలంటే ఏం చేయాలి? జీవితం అందంగా ఉండాలంటే ఎలా మలుచుకోవాలి? ఈ విషయాల్ని మనం తెలుసుకుందాము. అవి మామూలుగా తెలుసుకుంటే బాగుండదు కాబట్టి పద్యాల ద్వారా కవి ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాడు. దీంట్లో కవి హృదయాన్ని కొంచెం స్పృశించుతాను. అలాగే ఈ పద్యాలు ఈరోజు దానశీలము అనే పాఠంలో ఐదు ఆరు ఏడు పద్యాలు వివరణ ఇవ్వబడుతుంది. ఈ టెట్, డిఎస్సి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కూడా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో కొంచెం వివరణాత్మకంగా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు పాఠంలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ మనకు పద్యం రాశాను, కానీ దీనికన్నా ముందు మనకి ఐదో పద్యాన్ని ఒక్కసారి చదువుకుందాము. ఐదో పద్యం పదవ తరగతి పాఠాన్ని అనుసరించే మన పాఠ వివరణ జరుగుతుంది కాబట్టి మన కార్యరాజుల వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత విష్ణువు దర్శనం కావాలంటే ఏం చేయాలండి? మీకు తెలుసా? మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. విష్ణువు ఎవరికన్నా దర్శనం ఇచ్చాడా? ఫోటోలో చూడటం కాదండి, లేకపోతే గుడులకి వెళ్ళి చూడటం కాదు. నిజంగా సాక్షాత్తు విష్ణువు దర్శనం కావాలి. అవుతుందా మీకు? అయితే ఏం చేస్తారు మీరు? లేకపోతే కావాలంటే ఏం చేస్తారు? సరే, మని మాటల్లో కాకుండా కవి హృదయాన్ని స్పృశిస్తానని చెప్పాను కాబట్టి కవి మాటల్లో చూద్దాం. ఎలా అయితే విష్ణువు దర్శనం దర్శనం జరుగుతుందో అసలు ప్రజలంతా ఏం చేస్తారు. దానికే మనకి పద్యాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. ఐదో పద్యాన్ని అది చూద్దాం. ఉడుగని క్రతువుల వ్రతముల పొడగన జననట్టి పడవు పొడవున గురచై అడిగెడనట ననుగోటికి నిడరాదే మహానుభావ ఇష్టార్థంబుల్.
ఓ మహానుభావ అని పద్యం చెప్తున్నారు. పొడుగని క్రతువుల వ్రతముల పొడగన జననట్టి పొడవు పొడవున గురచై. ఓ మహానుభావ, ఎవరు ఇక్కడ ఓ మహానుభావ అంటే ఎవరికి ఎవరికి మధ్య సంభాషణ జరుగుతూ ఉందంటే ఇక్కడ బలిచక్రవర్తి శుక్రాచార్యుడు వీళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతుంది. ఈ మాటలు ఎవరి ఎవరితో అన్నారు అంటే బలిచక్రవర్తి శుక్రాచార్యునితో అంటున్నాడు. ఏమని అంటే మహానుభావ అని సంబోధిస్తున్నాడు. గొప్పవాడైన ఓ గురువర్య, విష్ణువు ఎలా పొడుగని క్రతువుల వ్రతముల, పొడుగని ఉడికిపోయినాయి అంటారు, అంటే అడుగంటిపోయినాయి, తగ్గిపోయినాయి అని. తగ్గిపోకుండా అంటే ఎక్కువగా క్రతువులు, యాగాలు, యజ్ఞాలు చేస్తూ ఉంటారు. క్రతువులు ఎందుకు చేస్తారండి? రాజులు చేసేవాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు గుళ్ళో కూడా యజ్ఞ యాగాలు జరుగుతాయి. దేన్ని ఆశించి చేస్తారు? వర్షాలని ఆశించి, వర్షం కోసమే చేస్తారంటే ముఖ్యమైన ప్రయోజనం వర్షమేనండి. వర్షం ఎందుకు? వర్షం కురిస్తే పాడి పంటలతో దేశమంతా సుభిక్షంగా ఉంటుంది, సస్యశ్యామలమవుతుంది, ప్రజలంతా ఆరోగ్యవంతులై సంపదలతో విలసిల్లుతారు అనే ఉద్దేశంతో క్రతువులు చేస్తారు. ఆ క్రతువులు వచ్చేది ఎవరు రావాలి? విష్ణుమూర్తి రావాలి. ఆ యాగ యాగానికి ఖచ్చితంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు రావాలి. అవి అట్లా విష్ణుమూర్తి దర్శనం కోరి యాగాన్ని చేస్తారు. ఖచ్చితంగా యాగాలు చేసే దగ్గరికి ముక్కోటి దేవతలు వస్తారని మన శాస్త్రాలు బోధిస్తున్నాయండి. శుభకార్యాలు అంటే పెళ్లి లాంటి శుభకార్యాలు జరిగేటప్పుడు కానీ, ఇలాంటి యాగాలు జరిగేటప్పుడు కానీ, చేసేటప్పుడు కానీ తప్పనిసరిగా ముక్కోటి దేవతలు వస్తారు, వచ్చి కొలువై ఉంటారు అని చెప్తారు. అందుకోసమని యాగాలు చేస్తారు. వ్రతముల వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటాం. ఇంకా వ్రతాలు ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు తెలిస్తే చెప్పండి, తర్వాత కామెంట్స్లో పెట్టండి. వ్రతము చేస్తాము నిష్టగా ఉండి, పతివ్రత వ్రతంగా చేసేది, పతినే వ్రతంగా ఆరాధించే స్త్రీ పతివ్రత అంటారు. అలాగే ఇక్కడ విష్ణుమూర్తి దర్శనం కోసమని తక్కువగా అంటే ఎడతెగని, ఎడతెగనంటే తెంపు లేకుండా ఒక నిరా వరుసగా యాగాలు వ్రతాలు చేస్తున్నా కూడా లభించని విష్ణుమూర్తి దర్శనము లభిస్తే లభిస్తే అంటే విష్ణుమూర్తి ఎలా వస్తాడు? వస్తాడా దేవుడు? అంత గొప్ప అంతర్యామి. ఆయన రావాలి అంటే ఏం చేయాలి? కిందకి దిగి రావాలి. కిందకి దిగి రావాలి అంటే ముందు తన స్థాయిని తగ్గించుకొని రావాలి, తర్వాత తన రూపాన్ని తగ్గించుకొని రావాలి. అలాగే శంకుచక్ర గదాధారి అయి వస్తే తట్టుకోలేరని తగ్గించుకొని రావచ్చు. తన గొప్పతనాన్ని తెలియజేయటం కోసమని తన గొప్పతనాన్ని తగ్గించుకొని రావచ్చు. సామాన్యమైన వ్యక్తి వేషంలో కూడా రావచ్చు. అలా వస్తే పొడవు పొడవున గురచై, పొడవు అంత భూమండలాన్ని ఆకాశాన్ని మొత్తాన్ని ఆక్రమించి ఉన్న ఆ శ్రీ మహావిష్ణువు తగ్గి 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 కురచై, కురచ అంటే తక్కువ అని. చూడండి తక్కువ అండి, చూడండి పొడవుగా ఉంది. ఈ పొడవు తగ్గి తగ్గి తగ్గాలి అంటే ఈ తగ్గి ఎంత కావాలి, ఇంకా కూడా తగ్గొచ్చు. దీన్ని కురచ అంటే తక్కువగా చిన్నగా అని అర్థంలో చెప్పుకోవచ్చు. పొడవు పొడవున కురచై అడిగడనట, అడుగుతాడట. ఎవరిని? మమ్ము బోటి నన్ను బోటి నాలాంటి సామాన్య వ్యక్తుల్ని అడుగుతాడంట. ఎవరు? శ్రీ మహావిష్ణువు తన గొప్పతనాన్ని తగ్గించుకొని తక్కువ అయ్యి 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 వచ్చి నా దగ్గరకు వచ్చి అడుగుతాడట. నన్ను బోటికి, నాలాంటి వాడికి దర్శనం ఇవ్వాలని నాలాంటి వాడి దగ్గరకు వచ్చి అడగాలని వస్తాడట. ఇడరాదే ఇడరాదే ఇష్టార్థంబుల్, ఇష్టమైన ఆయన ఏమడిగాడు వాటిని ఇష్ట అర్థముల్, ఆయన కోరుకున్నవి ఇవ్వకూడదా అంటే ఇక్కడ కవి చెప్పాను నేను, వరుసన కర్త కర్మ క్రియ ఉండవు కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు?
కౌసల్యా సుప్రజా
ఇష్టార్థంబుల్ మహానుభావ అని మొట్టమొదటి తీసుకొని చివర్లో ఏం చెప్పారంటే ఇవ్వకూడదా, ఆయన అనుకున్నవి ఆయన కోరుకున్నవి ఇవ్వకూడదా అంటే ఇవ్వచ్చు కదా అని చెప్పి చెప్పారు. ఫస్ట్ పాదం ఏం తీసుకున్నారు ఇక్కడ? మహానుభావ అని తీసుకొని ఓ మహానుభావ శుక్రాచార్య అని చెప్పి మొదలుపెట్టి విష్ణుమూర్తి దర్శనం కోరుతూ ఎంతోమంది మహర్షులు, చక్రవర్తులు, రాజాదిరాజులు ఇలాంటి వాళ్ళందరూ ఆయన దర్ సామాన్యులు ఆయన దర్శనాన్ని కోరుతూ ఎడతెగని అంటే తెంపు లేకుండా అంటారు, అంటే వరసగా క్రతువులు చేస్తున్నారు. ఎవరు ఎవరి కోసం? విష్ణుమూర్తి దర్శనం కోసం వ్రతాలు చేస్తున్నారు, నోములు నోస్తున్నారు, ఆయన ప్రార్థిస్తున్నారు, ఇంకా పూజలు చేస్తున్నారు. ఓ మాధవాయ నమః, కేశవాయ నమః, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, ఇలా విష్ణు సహస్రనామాలు. ఎందుకోసము? విష్ణువు దర్శనాన్ని కాంక్షిస్తూ. అలాంటి గొప్ప విష్ణువు తన గొప్పతనాన్ని తగ్గించుకుని, తన రూపాన్ని తగ్గించుకుని, అంటే తగ్గించుకుని అంటే ఈ భక్తుడి కోసం ఈ భూమి మీదకి వచ్చి దగ్గరకు వచ్చి ఏదైనా అడిగితే, ఏదైనా అడిగితే అంటే ఆయన కోరుకున్నది, ఆయనకి ఇష్టమైనది, కోరితే మనము కాదంటామా? కాదనవచ్చా? ఇవ్వకూడదా? అంటే తప్పకుండా ఇస్తాను అనే దృఢ నిశ్చయము. కాకపోతే గురువుగారి ఆజ్ఞ కూడా కోరుతున్నాడు, గురువు గారి యొక్క అనుమతిని అడుగుతున్నాడు. కాబట్టి ఈ పద్యానికి ఇది భావము. కాబట్టి ఎడ విష్ణువు దర్శనాన్ని కోరుతూ నిత్యము వ్రతాలు యాగాలు చేస్తూ ఇంత చేస్తుంటేనే వాళ్ళకి ఆయన దర్శనం దొరకదు. అలాంటి ఆ గొప్ప వ్యక్తి ఆ విష్ణుమూర్తి యొక్క దర్శనము నాకు అవ్వబోతుంది. ఆ విష్ణుమూర్తి వచ్చి నన్ను ఏదైనా అడగాలని వచ్చాడనుకో, అలా వచ్చిన వ్యక్తికి నేను ఇవ్వకూడదా? ఆయన కోరుకున్నది నేను ఇవ్వకూడదా? ఇవ్వచ్చు కదా, ఇస్తే మంచిదే కదా అని చెప్పి గురువు గారిని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు బలి చక్రవర్తి. ఈ పద్యానికి ఇది అర్థం. దీంట్లో ఉన్న ఆ గ్రామర్ వ్యాకరణాంశాలు వేరే చూసుకోండి ఫ్రెండ్స్. ఇక తర్వాత పద్యంలోకి వెళ్దాం. తర్వాత ఆరో పద్యం. ఆరో పద్యం వచ్చేసరికి ఇదే. పద్యాలు అసలు ఎందుకు చదవాలి ఫ్రెండ్స్? మీకు ఇసుగ్గా అనిపిస్తుంది ఆ పద్యాలంటే? పద్యాలు మానవ జీవితాన్ని నడిపించే నావలు. ఆ పద్యాలు చదివితే లాభం ఏంటి? పద్యాలు చదివితే స్పష్టమైన ఉచ్చారణ వస్తుంది. రెండోది రాయన బోర్డు మీద స్పష్టమైన ఉచ్చారణ వస్తుంది. తర్వాత ధారణ శక్తి అంటారు, అంటే గుర్తుపెట్టుకునే శక్తి వస్తుంది. మూడోది వాగ్ధాటి, ఫ్లో అంటారు కదా, అలాంటివి వస్తాయి. తర్వాత స్పష్టమైన ఉచ్చారణ వస్తుంది, ధారణ శక్తి వస్తుంది, తర్వాత వాగ్ధాటి వస్తుంది, ఆగకుండా మాట్లాడగలుగుతారు, తడువుకోరు మాటల కోసం. ఇవన్నీ ఉన్న మనిషికి ఏమవుతుంది? ఆత్మవిశ్వాసం పెరిగిపోతుంది. కాబట్టి ఈ పద్యాల్లో ఈ వీటిలో కలిపి నీతి సూత్రాలని పెట్టారు. ఇప్పుడు ఈ పద్యాన్ని ఈ మామూలుగా చెప్తే వినరని చెప్పి ఈ మామూలుగా ఈ పద్యాల ద్వారా చెప్పారు. అయితే ఇవి పాఠంలో ఉన్న పద్యాలు. ఇంకో పద్యం చదువుకుందామా? చిన్న పద్యాలు కూడా ఉంటాయి, మీకు ఇష్టంగా ఉంటాయి, అవి కూడా తేలిక పదాలతో ఉంటాయి. ఒకసారి నాకు తెలిసిన పద్యాన్ని ఒకసారి చెప్తాను, మీరు తెలిస్తే మీరు చెప్పండి ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి. పాలకడలిలోన పాలకడలిలోన పవళించిన స్వామి, గొల్ల ఇండ్ల పాలు గ్రోలనేలా, ఎదుటి వారి సొమ్ము ఎదుటి వారి సొమ్ము ఎల్లవారికి ప్రీతి, విశ్వదాభిరామ వినురవేమా.
అని ఒక కవి చెప్పాడు. పద్యాలు ఎంత మంచి విషయాలు ఉంటాయండి. ఎలాగా? పాలకడలిలోన, విష్ణుమూర్తికి పాలకడలియే పాన్పు, సముద్రంలో పాల సముద్రంలో పవళిస్తాడంట. ఆయన ఎక్కడ నిద్రపోతాడంటే, ఆయనకి ఎక్కడ ఖాళీ లేదా అంటే ఆయనకి ఇష్టమైన ప్రదేశం ఏంటంటే పాలకడలి. పాలకడలిలోన పవళించిన స్వామి, ఈ స్వామి పాలకడలిలో పవళిస్తాడు అంటే సముద్రం అన్ని పాలున్నాయి. ఎన్ని ఉన్నాయి అంటే ఇన్ని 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 చాలా సముద్రం అన్ని, ఆకాశం అంతా అని చెప్తాం హద్దుగా. అంత సముద్రమే ఉంటే మరి అలాంటి స్వామి కొల్ల ఇండ్ల పాలు గ్రోల నేల, గొల్లవాళ్ల ఇళ్ళకొచ్చి వాళ్ళ పాలు గ్రోలటం అంటే తాగటం. తాగటం ఎందుకు? ఇంత పాల సముద్రమే ఆయన సొంతమైనప్పుడు పాలు లేవా అంటే ఉన్నాయి కదా, మరి ఆయన గొల్ల ఇండ్ల పాలు తాగటం ఏంటి అంటే ఎదుటి వారి సొమ్ము, ఎదుటివారి సొమ్ము అంటే మనది కానిది ఇతరుల దగ్గర ఉన్న సొమ్ము చూస్తే ఎల్లవారికి ప్రీతి, ప్రతి వాళ్ళకి కూడా ఆసే. ఊరికి వచ్చే సొమ్ము అంటే ఇతరుల సొమ్ము అంటే అందరికీ ఆసే. విశ్వదాభిరామ వినురవేమా అని చెప్తున్నాడు కవి. ఏమని చెప్తున్నాడంటే పాలకడలి ఆయన సొంతమైనప్పుడు గొల్ల ఇళ్ళకు పోయి పాలు తాగటం ఏంటి అని అంటే కవి చమత్కారం అండి, నిజంగా జరిగిందని కాదు, కవి ఊహిస్తాడు. రవిగాంచని చోటును కవిగాంచును అంటాడు. అంటే రవి కిరణాలు ప్రవేశించని చోట, రవికి కూడా తెలియని చోట కవి ప్రవేశిస్తాడంట తన కవిత్వం ద్వారా, ఊహల ద్వారా. కాబట్టి ఊహాశక్తితో ఏమని చెప్తున్నాడంటే ఆ తనకి ఎంత ఉన్నా కూడా ఇతరుల సొమ్ముకు ఆశపడతారు, అలా ఆశపడటం తప్పు అని పద్యం ద్వారా చెప్పాలని కవి ఉద్దేశం. దానికి ఉదాహరణగా ఇక్కడ శ్రీ మహావిష్ణువునే తీసుకున్నాడు. ఎంత ధైర్యం అండి! మరి శ్రీ మహావిష్ణువుని ఎందుకు తీసుకో, ఆయన ఎందుకు చేయలేదంటే చేశాడు. గొల్ల ఇళ్ళకు పోయి పాలు తాగలేదంటే తాగాడు. అంటే కృష్ణావతారం ధరించినప్పుడు అక్కడ సందర్భానికి అనుకూలంగా ఆ పిల్లలతో కలిసి మెలసి వాళ్ళతో పిల్ల చేష్టలుగా చేశాడు కాబట్టి అది తప్పే. అంత చేసిన తప్పును తల్లి సమర్థించకుండా చెవి మెలేసి తప్పు అని చెప్పింది. కాబట్టి మనం కూడా తప్పు చేస్తాము, ఆ తప్పు చిన్నదా పెద్దదా అని చూసి దానికి తగిన శిక్ష వేయాల్సిందే, ఆ పిల్లల్ని సరే దారిలో పెట్టాల్సిందే అని కవి ఈ పద్యం ద్వారా చెప్పాలనుకున్నాడండి. ఇది మేము చిన్నప్పుడు నేర్చుకున్న పద్యము. దీనికి ఇంకా ఏమన్నా పద్యాలుంటే మీకు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్లో నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు మామూలు పద్యంలోకి వెళ్దాం. ఈ పద్యాలు కొంచెం పెద్దగానే ఉంటాయి కానీ అర్థవంతంగా ఉంటాయి. ఈ పద్యాన్ని ఒక్కసారి చూసుకుందాం. ఆరో పద్యం.
నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ కానిమ్ముపో హరుడైనన్ హరి అయిన నీరజ భవుండభ్యాగతుండైననౌ దిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధివర్య వేయేటికిన్. ఈ పద్యాన్ని కొంచెం మీకు ఇబ్బంది అయినా ఒకటి రెండు సార్లు చదువుకోండి. ఒకసారి దీనికి ఒకసారి అర్థాన్ని చెప్పుకుని తర్వాత ప్రతిపదార్థానికి వాటికి వెళ్దాం. ముందు ఎప్పుడైనా సరే, ఎప్పుడో చెప్పాను నేను, కర్త కర్మ క్రియ వరుసను ఉండవు పద్యాల్లో. వాటిని ఎక్కడుందో మొదటి పాయింట్ తీసుకొచ్చి చెప్పాలి. ఎవరికైనా చెప్పేటప్పుడు వాళ్ళ పేరుని చెప్పటం అనేది మనకు ఆనవాయితీ. ఉదాహరణకి అబ్బాయి రాము అనే బాలుడు అక్కడ ఉన్నాడు అనుకో, రాము నువ్వు ఇట్లా వెళ్ళి ఇది చేసి చేసే అని చెప్తాం. అలాగే ఇప్పుడు ఇక్కడ చివర ధీవర్య, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, ధీ అంటే బుద్ధి, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన ఓ శుక్రాచార్య. ఎవరు చెప్తున్నారు? బలి చక్రవర్తి శుక్రాచార్యుల వారికి చెప్తున్నారు. బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన ఓ శుక్రాచార్య అని చెప్పి ఇక్కడ మొత్తం మీద ఒకసారి అర్థం చెప్పుకుందాం. నిరయంబైన, నిరయంబు, దీన్ని విడదీసి చదవటం తర్వాత చూద్దాము. నిరయంబైన నరకమోచిన, నిబంధమైన బంధనాలు సంభవించిన, ధరణీ నిర్మూలనంబైన నేను సంపాదించిన ఈ రాజ్యం యావత్తు నాశనం అయిపోయినా సరే, పోయినా సరే, దుర్మరణంబైన మరణము, చెడ్డ మరణము నాకు వచ్చినా సరే, అంటే చెడ్డ మరణం మంచి మరణం అని ఉంటాయి అంటే ఉంటాయి కరెక్ట్గా. కొంతమంది ఇప్పుడే దానికి ఏర్పాట్లు కూడా చేసుకుంటారు. గొప్ప గొప్ప వాళ్ళు మనకి సమాధి స్థితికి వెళ్ళామంటారు. బుద్ధుడు, మహర్షులు ఇంకా చాలా మంది ఉన్నారు, బ్రహ్మంగారు, వీళ్ళందరూ సమాధి స్థితికి వెళ్ళారు. ముందుగానే వాళ్ళ మరణాన్ని ఏర్పాటు చేసుకుని, ప్రదేశాన్ని కూడా ఏర్పాటు చేసుకుని మా అంతాన్ని చక్కగా చేసుకుని వెళ్తున్నారు. చాలా మంది మధ్యలోనే వెళ్ళిపోతున్నారు, హఠాత్తుగా చనిపోతున్నారు. అలాగా అనుకోకుండా చనిపోతున్నారు, కావాలని చనిపోతున్నారు. దాన్ని ఏమంటారంటే దుర్మరణము అంటారు. అలా చేయటం మంచిది కాదు. కాబట్టి మనిషికి ఎప్పుడు మంచి మరణమే కావాలి. ఎలా బ్రతికామనేది కాదు ముఖ్యం, ఎలా చనిపోయామనేది ముఖ్యం. ఎలా ప్రారంభించామో అలాగే దాన్ని ముగించాలి. అది మానవ జీవితానికి అర్థం. అందుకని ఆ ఉద్దేశంతో ఇక్కడ చెప్పారు. దుర్మరణంబైన కులాంతమైన, కులాంతమైన కులము అంతమైనా సరే, నిజమున్ రానిమ్ము కానిమ్ము పో, కులాంతమైన నా కులం అంతమైపోయినా సరే, ఓ శుక్రాచార్య, నరకం వచ్చినా నాకు నిబంధ బంధనాలు వచ్చినా, నా రాజ్యం యావత్తు నాశనమైపోయినా, నాకు దుర్మరణం చెడ్డ మరణం సంభవించిన, నా కులమంతా కూడా అంతమైనా కూడా రాని నిజమున్ నిజముగా ఈ అనుకున్నవన్నీ నిజంగా జరుగుతాయి అనుకున్నావా? ఒకవేళ నిజంగా నిజమున్ రానిమ్ము పో, నిజంగా వస్తే రానివయ్యా, రానిమ్ము పోనిమ్ము, నిజంగా వస్తే రాని, జరిగితే జరగని, ఏమని జరగాలి నిజంగా? హరుడైనన్ వచ్చినవాడు ఎవరు? రానిమ్ము వచ్చిన వాళ్ళు హరుడైనన్ హరించేవాడు ఎవరు? మహేశ్వరుడు, హరించేవాడు శంకరుడు. ఈ వచ్చినవాడు హరుడైనన్ శంకరుడైనా, హరి అయినన్ విష్ణుమూర్తి అయినా, నీరజ భవుండభ్యాగతుండైననవు. నీరజ భవుండు, నీరజము పద్మము నుండి పుజ అంటే పుట్టటం, నీరము అంటే నీరు, నీటి నుండి పుట్టినది పద్మము, పద్మము నుండి పుట్టినవాడు బ్రహ్మదేవుడు. అభ్యాగతుండు, అభి ప్లస్ ఆగతుండు, వచ్చినవాడు అడగటానికి ఏదో ఆశించి అర్థించి అర్థించిన వాడు, ఏదో కావాలని అడుగుతారు, వాళ్ళని అభ్యాగతులు అంటారు. ఆ అభ్యాగతులు ఆ వచ్చినవాడు ఈ పదంలో ఫస్ట్ ఇక్కడ కులాంతమైన అని అన్నప్పుడు తర్వాత ఇక్కడ నుంచి తీసుకోవాలి. అభ్యాగతుండు వచ్చినవాడు, అడగటానికి వచ్చినవాడు ఎవరైనా కావచ్చు. ఎవరైనా అంటే హరుడైనా శివుడు కానీ, హరి అయినా విష్ణువు కానీ, నీరజ భవుండు నీరజ భవుండు బ్రహ్మదేవుడైనా కానీ, కానీ అయితే అవు అయితే కావచ్చు, వచ్చిన వాళ్ళు ఈ ముగ్గురులో ఎవరైనా కావచ్చు. అయితే వేయేటికి వేయి మాటలు ఎందుకయ్యా? వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వేయి మాటలు ఎందుకు? ఈ మాటలు అనవసరం. తిరుగన్నేరదు నాదు జిహ్వ, తిరుగన్నేరదు నాదు జిహ్వ, నా యొక్క నాలుక ఏ పదమైతే పలికిందో ఇస్తాను అని పలికినప్పుడు ఖచ్చితంగా ఇచ్చి వేస్తాను, ఇవ్వను అని వెనక్కి తిరగదు నా నాలుక. కాబట్టి తిరుగన్నేరదు నాదు జిహ్వ, నాదు జిహ్వ తిరుగన్నేరదు, నా యొక్క నాలుకంటే నేను మాటని తప్పను, నాకు నా మాట చెల్లించుకుంటాను. తిరుగన్నేరదు లేకపోతే నాదు జిహ్వ తిరుగన్నేరదు, నా యొక్క మాట నా యొక్క నోరు నాలుక అబద్ధం చెప్పదు. తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా, ఇంతకుముందే చెప్పుకున్నా. వేయేటికిన్ వేయి మాటలెందుకు విను, నా మా నా నాలుక అన్నమాట నిలబెట్టుకుంటుంది. నేను ఏదైతే అన్నానో ఈ నాలుకతోటి ఈ నోటితోటి ఆ మాటను నేను వెనక్కి తీసుకోలేను. కాబట్టి ఇస్తాను అన్నాను, ఇస్తాను అని చెప్పి ఇక్కడ ఈ పద దీనికి అర్థాన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత కొంచెం కఠినమైనదే అనుకోవచ్చు, కొద్దిగా ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి నరకం వచ్చినా నిరయంబైన నరకం వచ్చినా బంధనాలు సంభవించిన భూమంతా పోయినా నాకు చెడ్డ మరణం సంభవించిన కులాంతమైన ఇవన్నీ మీరు చెప్పేది నిజమన్ రానిమ్ము కానిమ్ముకు. నిజంగా ఈ జరిగేవన్నీ కూడా నేను దానం ఇస్తే ఇవన్నీ పోతాయి అని అంటారా? నిజంగా పోతే పోనీయండి, మీరు అనేది జరిగి నిజంగా పోతే పోనీయండి. ఆ అభ్యాగతుండవు అయినా ఆ అడగటానికి వచ్చిన ఆ అతిథి, అడగటానికి వచ్చిన ఆ అగంతకుడు అంటారు, ఆయన ఎవరైనా కావచ్చు, హరుడైన శివుడు కానీ విష్ణువు కానీ బ్రహ్మదేవుడు కానీ ఎవరైతే నాకే ఎవరైనా వచ్చినా సరే రాని, నిజంగా వస్తే వచ్చినా కూడా వినుమా వేయి మాటలెందుకు, వెయ్యి మాటలెందుకు, నా జిహ్వ తిరగనేరదు, నాది జిహ్వ నా యొక్క నాలుక తిరగదు అంటే నేను అబద్ధం చెప్పను. వినుమా విను, ఇక్కడ వినుమా విను మధ్యలో వచ్చింది. తిరగనేరదు, ఇంత నేరదు అది జరగదు అంటే పలకటం అబద్ధం ఆడటం జరగదు అనేది ఇది చివరి పదంగా చూసుకుందాం. మొదటి పదంగా ధీవర్య తీసుకుంటే లాస్ట్ పదం ఇది వస్తుంది. ఇలాగా పద్యాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ దీంతో మీకు ప్రతిపదార్థాలు కూడా ఇలాగే ఉంటాయి. నిరయంబు ప్లస్ ఐనన్, నిబంధన నిబంధము ప్లస్ ఐనన్, ధరణి నిర్మూలనంబు ప్లస్ ఐనన్, దుర్మరణంబు ప్లస్ ఐనన్, కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో. హరుడైనన్ హరుడు ప్లస్ ఐనన్ హరుడైనన్ హరి అయినన్ నీరజ భవుండు అభ్యాగతుండు ప్లస్ ఐనన్ ఔ తిరుగన్ నేరదు నాదు జిహ్వా వినుమా ధీవర్య వేయేటికిన్. ఇలా పద్యానికి భావాన్ని ప్రతిపదార్థాన్ని చూసుకొని చక్కగా చదువుకొని కంఠస్థం చేస్తారని మంచి మార్కులు తెచ్చుకుంటారని ఆశిస్తున్నా.